టాలీవుడ్ నటి లావణ్య త్రిపాఠి మరియు వరుణ్ తేజ్ తమ మాల్దీవులు సెలవుల ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకున్నారు. లావణ్య రాసిన క్యాప్షన్ ప్రస్తుతం వైరల్గా మారింది. ఈ జంట ప్రేమ చిత్రాలతో అభిమానుల హృదయాలను దోచుకుంటోంది. టాలీవుడ్ ముద్దుగుమ్మ లావణ్య త్రిపాఠి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అక్కర్లేదు. ఈ బ్యూటీ అందాల రాక్షసి సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. తర్వాత లావణ్య క్యూట్ నటనకు దర్శక, నిర్మాతలు వరుస అవకాశాలు ఇచ్చారు. ఇక లావణ్య త్రిపాఠి సినిమాల్లో నటించే క్రమంలోనే మెగా హీరో వరుణ్ తేజ్తో ప్రేమలో పడింది. వీరిద్దరు కొన్నాళ్ల పాటు లవ్లో ఉండి, తర్వాత పెద్దల సమక్షంలో వీరి ప్రేమ చిగురించిన చోటే వివాహం చేసుకున్నారు. పెళ్లైన నెల రోజుల నుంచి మెగా కోడలు లావణ్య ప్రెగ్నెంట్ అంటూ సోషల్ మీడియాలో వార్తలు గుప్పుమన్నాయి. కానీ చివరకు ఇటీవల Varun and Lavanya Tripathi social media ద్వారా ఇదే విషయంపై క్లారిటీ ఇచ్చి అభిమానుల్లో సంతోషం నింపారు. ఇక పెళ్లైన కొత్తలో వెకేషన్స్లో చెక్కేసిన ఈ క్యూట్ కపుల్ ప్రస్తుతం ప్రెగ్నెన్సీ సమయంలో కూడా భార్యను వరుణ్ తేజ్ బయట ప్రదేశాలకు తీసుకెళ్తున్నాడు. ప్రస్తుతం వీరిద్దరూ మాల్దీవుల్లో ఎంజాయ్ చేస్తున్నారు. ఇక తాజాగా వీరు బీచ్ వద్ద జాలీగా గడుపుతోన్న అద్భుతమైన ఫొటోలు పంచుకుని, నేను నలుపు అండ్ తెలుపులో జీవించడానికి ప్రయత్నిస్తాను, కానీ నేను చాలా నీలం రంగులో ఉంటాను అనే ఓ క్యాప్షన్ కూడా రాసుకొచ్చారు. ప్రస్తుతం వీరి పోస్ట్ నెట్టింట వైరల్ అవుతోంది. మాల్దీవుల్లో సెలవులు గడుపుతున్న లావణ్య మరియు వరుణ్ తమ ప్రేమను ప్రదర్శిస్తూ అభిమానులను ఆకట్టుకుంటున్నారు. వారి ఆనందం అందరికీ స్ఫూర్తిదాయకం.